గేర్ అనేది స్లోగా రిలీజ్ చేయాలి. థర్డ్ ఫోర్త్ అనేది కొద్దిగా ఫాస్ట్గా రిలీజ్ చేయాలి. ఎందుకు ఫాస్ట్గా రిలీజ్ చేయాలంటే నువ్వు గేర్ వేసే లోపు మన వెహికల్ అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది కదా, ఆ వెళ్తున్నప్పుడు ఆ టైంలో గేర్ షిఫ్ట్ చేస్తావు. క్లచ్ రిలీజ్ చేస్తేనే కదా వెహికల్ ముందుకు వెళ్ళేది మళ్ళీ. సో నువ్వు క్లచ్ రిలీజ్ చేయడం లేట్ చేస్తే బండి స్లో అయిపోతుంది. ఆ గేర్ వేసి కూడా ఏం లాభం ఉండదు కదా మనకు అక్కడ. సో అందుకని థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అనేది ఫాస్ట్గా రిలీజ్ చేయాలి. ఫస్ట్ సెకండ్ స్లోగా రిలీజ్ చేయాలి, ఎందుకంటే వెహికల్ ఆల్రెడీ డెడ్ స్లోలో ఉంటుంది అక్కడ. వెహికల్ ఆఫ్ కాకుండా ఉండడానికి స్లో మూమెంట్లో నిదానంగా క్లచ్ రిలీజ్ చేయాలి. లెఫ్ట్ దిప్పు లైట్ స్ట్రైట్ చేసుకో. ఫస్ట్ రోజుకి ఈ రోజుకి ఎట్లా ఉంది?
డిఫరెంట్ వచ్చేసింది.
డిఫరెంట్ ఉందా? వచ్చేసిందా?
ఆ!
తోలుతావా ఏ వెహికల్ అయినా?
అవునా?
నడుపుతావా? అడిగినావు కదా ఫస్ట్లో ట్వంటీ సిక్స్ డేస్లో డ్రైవింగ్ వస్తుంది అని అడిగిరు కదా నువ్వు నీ ఫ్రెండ్.
ఆ!
<laughs> అది డ్రైవింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. కాకపోతే మన కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి, డ్రైవింగ్ నేర్చుకోవాలి అనేది ఉండాలి మెయిన్. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు చదువుకునేటప్పుడు ఎట్లా ఉంటుంది, సార్ చెప్పింది ప్రతి ఒక్కటిని ఎగ్జామ్ రాస్తాం. ఇది కూడా ఒక ఎగ్జామ్ టైప్ అన్నట్టే. సెకండ్ గేర్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు పాస్ అవుతుంది కదా, ఇంటర్కి వెళ్ళడానికి ఛాన్స్ చేస్తాం. సో ఈ స్టడీ అనేది నువ్వు లైఫ్ లాంగ్ నీకు ఉండిపోతుంది. జాబ్ చేయడమా ఇంకా దేనికైనా సరే కానీ యూజ్ అవుతుంది. క్లచ్ రిలీజ్ చేయండి లెఫ్ట్. ఈ డ్రైవింగ్ కూడా అంతే అన్నట్టు. ఒకసారి డ్రైవింగ్ వచ్చిందంటే మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అన్నట్టు. గేర్ షిఫ్ట్ చేసుకోవాలి. Fourth gear. కొత్త డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకి స్టూడెంట్స్కి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
చూసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ సైడ్స్ చూడాలి.
సైడ్స్ అబ్జర్వేషన్ చేయాలి, రోడ్డు మీద అబ్జర్వేషన్ చేసుకొని వెళ్ళాలి. స్ట్రీట్ డాగ్స్ని అసలే నమ్మకూడదు, గుర్తుపెట్టుకోవాలి. మనం కింద పడిన తర్వాత మనం కింద పడ్డామా లేదన్నా తిరిగి మరీ చూస్తాయి, గుర్తుపెట్టుకో. బైక్ మీద అయినా సరే వెళ్ళేటప్పుడు స్ట్రీట్ డాగ్స్ వచ్చినాయని సడన్గా రైట్ లెఫ్ట్ తిప్పడం చేస్తూ ఉంటారు చాలామంది. కుక్క అడ్డు వచ్చింది కింద పడ్డామని అంటారు తప్ప, అది నువ్వు అక్కడ వెహికల్ స్లో చేసుకుంటే ఆ డాగ్ అనేది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సో నువ్వు దానికోసం రైట్ తిప్పితే అక్కడ స్క్రిడ్ అయ్యి కింద పడతారు అన్నట్టు. అంటే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకు నువ్వేం చెప్పదలుచుకున్నావు అంటే ఈ స్పీడ్ కానివ్వండి దీని గురించి ఏం చెప్పదలుచుకున్నావు?
స్పీడ్
క్లచ్ నొక్కి సెకండ్ గేర్. స్పీడ్గా వెళ్ళాలన్నా స్లోగా వెళ్ళాలన్నా?
స్లోగానే వెళ్ళాలి.
స్లోగా వెళ్ళాలి. అంటే మనం కంట్రోల్లో వెళ్తే మన వెహికల్ కంట్రోల్లో ఉంటుంది.
ఆ! కూడా ఆ! అది కూడా
థర్డ్ గేర్ వేయండి, క్లచ్ నొక్కేసి న్యూట్రల్ ఫ్రంట్. రోడ్డు మీద యాక్సిడెంట్లు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరుగుతాయి అన్నట్టు. సో దాని గురించి మనము కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా నిదానంగా వెళ్ళడానికి మనము చెప్పాలి. బ్రేక్ చేయండి. మన ఇంట్లో వాళ్ళు మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు నిదానంగా వెళ్ళిరా అని చెప్తూ ఉంటారు. లెఫ్ట్ తిప్పాలి, స్ట్రైట్ చేసుకోవాలి. ఎందుకంటే కాలేజ్ స్టూడెంట్స్ కొద్దిగా జోష్ మీద ఉంటారు అన్నట్టు.
ఉడికి రక్తం అంటారు,
సెకండ్ గేర్ క్లచ్ నొక్కి second gear left, second gear fourth వేసినాం, క్లచ్ నొక్కు రైట్. ఏమంటున్నావు?
ఉడుకు రక్తం అంటారు.
ఉడుకు రక్తం అట్లనే ఉంటుంది అంటావా? క్లచ్ నొక్కని ఎంత ఉడికినా కానీ ఒకనొక టైంలో చల్లారుతుంది కదా, కూల్ అవుతుంది కదా. లెఫ్ట్ కదా, fourth gear. Yes, clutch release.
Second నుంచి direct fourth
Speed third gear కంటే స్పీడ్ ఎక్కువ ఉన్నావు కదా, అందుకని ఫోర్త్ ఏమన్నా డైరెక్ట్. స్పీడ్ని బట్టి గేర్ చేంజ్. సో టర్నింగ్ కదా, స్పీడ్ కంట్రోల్ చేసుకోవాలి, బ్రేక్ చేసుకో. వెహికల్ స్లో కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం క్లచ్ నొక్కాలి, బ్రేక్ చేయాలి. తర్వాత ఇంజన్ ఆఫ్ కాకుండా ఉండాలంటే clutch.
clutch
ఈ క్లచ్ బ్రేక్ చేసిన తర్వాత వెహికల్ స్లో అయితే మనం ఏం చేయాలి?
gear down
gear down చేసుకోవాలి. ఒకవేళ పూర్తిగా ఆగితే,
clutch పట్టాలి.
పూర్తిగా వెహికల్ ఆగితే ఏం చేయాలి? మళ్ళీ మనం వెళ్ళాలంటే
స్టార్ట్ చేసి న్యూట్రల్ చేసి ఫస్ట్ గేర్ వేసి
ఫాస్ట్ గేర్ వేసేసుకొని వెళ్ళాలి. ట్రాఫిక్లో ఫాస్ట్గా వెళ్ళాలన్నా స్లోగా వెళ్ళాలన్నా?
స్లోగానే,
స్లోగానే. ఎందుకు ఫాస్ట్గా ఎందుకు వెళ్ళొద్దు?
ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు.
ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు. ఆల్రెడీ ట్రాఫిక్లో ఉన్నా కాబట్టి ముందట ఆల్రెడీ వెహికల్ రెడీగా ఉంటుంది. నువ్వు బ్రేక్ చేసేలోపు వెళ్ళిపోయి తగులుతుంది కదా. Left gear shift, engine sound వస్తుంది కదా. ఎస్, వెహికల్ మనం డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని ఏంటిది?
Seat belt.
Seat belt. Seat belt దేనికోసం?
Safety.
Safety purpose. ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనకు ఎయిర్ బ్యాగ్ అనేది టైఅప్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ ఏమన్నా వెహికల్ హింట్ ఇచ్చినప్పుడు మనకు ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది అని వింటాం కదా, సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఆ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది అన్నట్టు, టైఅప్ అన్నట్టు, లేకపోతే కాదు.
అయితే కానా?
బ్రేక్ చేయండి, క్లచ్ నొక్కండి, సెకండ్ గేర్ వేయండి. రైట్, క్లచ్ అంతే పట్టుకోండి, క్లచ్ అంతే పట్టుకోండి, రిలీజ్ చేయకూడదు. ఎస్, ఇప్పుడు కొత్తగా వచ్చే వెహికల్స్ బిఎస్ సిక్స్ వెహికల్స్లో ఫ్రంట్ సైడ్ ఉన్న ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఆ సైడ్ ఉన్న హెయిర్ బ్యాగ్ అనేది ఓపెన్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, వాళ్ళకు కూడా హెయిర్ బ్యాగ్స్ ఉంటాయి అన్నట్టు.
నా పేరు సచిన్ అన్న.
ఎన్ని రోజులు అవుతుంది డ్రైవింగ్ కోర్స్ రావచ్చు?
Eighteenth eighteenth class.
Eighteenth class. First రోజుకు ఈ రోజుకి ఎలా ఉంది?
చాలా డిఫరెన్స్ ఉందన్న, చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెంట్. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు నీ సజెషన్ నువ్వేం చెప్తావు అంటే యూత్కు?
నేను స్లోగా పోవాలి. స్టార్టింగ్ బిగినర్స్ అయితే చాలా స్లో పోవాలి. మొత్తం పర్ఫెక్ట్ అయినాక ఇక మన ఇష్టం. కాకపోతే ఎంత అయినా ఎంత పర్ఫెక్ట్ అయినా స్లోగానే పోవాలి.
స్లోగానే వెళ్ళాలి. సో ఎందుకంటే ఫ్యామిలీని ఆలోచించుకొని ట్రాఫిక్ని ఆలోచించుకొని మనం వెళ్ళాలి, అంతే కదా?
ట్రాఫిక్
So everything okay. ఇప్పుడైతే మీ వెహికల్ ఏ వెహికల్ అయినా డ్రైవ్ చేస్తావా?
ఓకే. చేస్తాను, వచ్చేసి అర్థమై అర్థమైపోయింది మొత్తం.
ఖచ్చితంగా hundred percent.
ఇక పర్ఫెక్ట్ అన్న.
So perfect. Okay.
Perfect.
So main ఏంటంటే సీట్ బెల్ట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి ఫోర్ వీలర్లో.
కంపల్సరీ అన్న.
టూ వీలర్లో అయితే హెల్మెట్ కంపల్సరీ ప్రిఫర్ చేయాలి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న రోడ్ల మీద జరుగుతున్న యాక్సిడెంట్లు కాబట్టి మనం మెయిన్ సేఫ్గా వెళ్ళాలి అని అంటే మనం సేఫ్గా వెళ్ళాలి, అదర్ పర్సన్స్ని కూడా మనం సేఫ్టీగా తీసుకెళ్ళాలి, ముందుకు సాగాలి. ఓకేనా? Thank you.